Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిదవ తేదీ మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి simha rashi లోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి simha rashi లోకి మారారు. ఈ మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు పద్దెనిమిది నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే ఒకటిన్నర సంవత్సరం పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే మూడు, ఆరు, పది, పదకొండు కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల ఐదో తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల పద్దెనిమిది నెలల పాటు simha rashi వాళ్ళ ఫలితాలు మనం పరిశీలిస్తే, ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల simha rashi వాళ్ళకి పద్దెనిమిది నెలల పాటు రాహువు ఏడో స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు.
కేతువు ఒకటో స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు. రాహు ఏడో స్థానంలో సంచారం చేయటం వల్ల ఏం జరుగుతుందంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. simha rashi వాళ్ళకి లైఫ్ పార్ట్నర్తో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఏడో స్థానం అంటే అది కళత్ర స్థానం అంటారు, దాంపత్య స్థానం అంటారు. కాబట్టి సప్తమంలో రాహు సంచారం చేస్తున్నప్పుడు భార్యాభర్తల మధ్య పిల్లి ఎలుక ఫైట్ అనేది ఉంటూ ఉంటుంది, ఎప్పుడూ చిటపటలు ఉంటూ ఉంటాయి. అలాగే సప్తమ రాహు దోషం వల్ల కొత్త పరిచయాల వల్ల ఇబ్బందులు ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి. simha rashi పురుషులైతే కొత్త స్త్రీ పరిచయాల వల్ల, simha rashi స్త్రీలైతే కొత్త పురుషుల పరిచయాల వల్ల ఈ పద్దెనిమిది నెలల్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి లైఫ్ పార్ట్నర్తో ప్రాబ్లమ్స్, కొత్త పరిచయాల వల్ల ప్రాబ్లమ్స్ సప్తమ రాహువు simha rashi వాళ్లకు కలిగింపజేస్తాడు. అలాగే సప్తమ రాహు ఉంది కాబట్టి పార్ట్నర్షిప్లో డబ్బులు పెడితే మోసపోయే అవకాశం ఉంటుంది. simha rashi వాళ్ళు సప్తమ రాహు దోషం నడుస్తుంది కాబట్టి బిజినెస్లు చేసుకునే వాళ్ళు సాధ్యమైనంత వరకు ఇండిపెండెంట్గా బిజినెస్లు చేసుకోండి, పార్ట్నర్షిప్ బిజినెస్లు చేయకండి. ఈ సప్తమ రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాన్ని పోగొట్టే శక్తి దుర్గాదేవి ఆలయంలో వెలిగించే నిమ్మ దీపాలకు ఉంటుంది. కాబట్టి simha rashi వాళ్ళు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో రాహుకాలం ఉన్న సమయంలో దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో నాలుగు నిమ్మ దొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దొప్పలో రెండు కుంభవతులు వేసి దీపాలు వెలిగించండి. ఇలా వీలైనప్పుడల్లా ఆదివారం రాహుకాలంలో దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో నిమ్మ దీపాలు వెలిగిస్తే సప్తమ రాహుదోషం తొలగిపోతుంది. అలాగే సప్తమ రాహుదోషం తొలగింపజేసుకోవటానికి ప్రతిరోజు దుమ్ దుర్గాయై నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. దుర్గా కవచాన్ని చదవటం కానీ వినటం కానీ చేస్తే simha rashi వాళ్ళు సప్తమ రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే సకల దేవతా స్వరూపమైన గోమాతకు ఆదివారం పూట ముల్లంగి తినిపించటం ద్వారా కూడా సప్తమ రాహుదోషం నుంచి బయటపడవచ్చు, సప్తమ రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు అధిగమించవచ్చు. అలాగే simha rashi వాళ్ళకి పద్దెనిమిది నెలలు ఒకటో స్థానంలో కేతువు సంచారం ఉంది. జన్మంలో కేతువు ఒక్కోసారి వైరాగ్యం ఇస్తాడు, నిరాశిస్తాడు, నిస్పృహ ఇస్తాడు. ఈ వైరాగ్యము, నిరాశ, నిస్పృహలు, దేని మీద ఆసక్తి లేకపోవటం, ఇలాంటివన్నీ ఒకటో స్థానంలో కేతు ఇస్తూ ఉంటాడు. అలాగే ఒకటో స్థానంలో కేతు వచ్చినప్పుడు ఆకస్మిక అనారోగ్య సమస్యలు వస్తాయి. అనుకోకుండా ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది. హఠాత్తుగా అనుకోకుండా తల్లిదండ్రులకు కూడా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ జన్మంలో కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవాలంటే నెలకొక్కసారి మంగళవారం పూట ఒకటింబావు కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటకట్టి దేవాలయంలో, ప్రత్యేకించి గణపతి ఆలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇవ్వాలి. అలాగే కేతువు ప్రభావం శునకాలు, కుక్కల మీద ఉంటుంది కాబట్టి తెలుపు రంగు లేదా నలుపు రంగులో ఉన్న కుక్కలకి మంగళవారం పూట బ్రెడ్, బిస్కెట్లు ఆహారంగా వేస్తూ ఉంటే జన్మంలో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే గణపతికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి మంత్రం ఒకటి ఉంది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇది మంత్రం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ మంత్రం రోజు వీలైనన్ని సార్లు చదువుకోండి. సంకటనాశక గణేష స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయండి. జన్మంలో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. కాబట్టి సప్తమంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు, జన్మంలో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి simha rashi వాళ్ళు ఈ విధి విధానాలు పాటించినట్లయితే పద్దెనిమిది నెలలు రాహుకేతువుల అనుగ్రహం కలుగుతుంది. అన్ని సమస్యల నుంచి బయటపడవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్నే జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది. దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము. రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి అరవై శాతం ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి నలభై శాతం ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది నలభై శాతం ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది అరవై శాతం ఫలితాలను ఇస్తుంది.
మరికొన్ని రాశులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది యాభై శాతం ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది యాభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ పద్దెనిమిది నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ పద్దెనిమిది నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా ఆ రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.